ఆర్యవైశ్య వన సమారాధన ఈ నెల 9వ తారీఖున చెరుకూరి వారి తోటలో నిర్వహిస్తున్నాం. మినిమం 10-12 వేల మందికి మేము ఏర్పాటు చేస్తున్నాం. దానికి నగర ఆర్యవైశ్య సంఘం మరియు ఆహ్వాన కమిటీగా ఏర్పడి ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నాం. ఈ ఆర్యవైశ్యులందరూ కూడా ఫ్యామిలీలతోటి వచ్చి, పిల్ల పాపలు అందరితోటి వచ్చేసి, మంచిగా వచ్చేసి వనభోజనం చేయాలని మేము ఏర్పాటు చేస్తున్నాం. అలాగే వ్రతాలు కూడా 350-400 మంది జంటలకు మేము ఏర్పాటు చేస్తున్నాం. మంచిగా లాస్ట్ టైం కూడా మంచిగా జరిగినాయి, అందరూ కూడా వ్రతాలు చేసుకున్నారు. ఇంకా వచ్చినటువంటి పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికి కూడా మంచి వినోద కార్యక్రమాలు ఉన్నాయి. లాస్ట్కి గిఫ్ట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. గత 15-20 సంవత్సరాలు బట్టి కూడా ఈ వన సమారాధన అనేది ఆర్యవైశ్యులు జరపడం జరుగుతుంది. ఈసారి కూడా మొత్తం ఖమ్మం చుట్టూ పక్క నుంచి కూడా ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదర సోదరులు అందరూ కూడా, పెద్దలు చిన్నలు అందరూ కూడా వచ్చేసి ఈ ఆర్యవైశ్య వన సమాధానానికి వచ్చి అందరూ కూడా భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. దీనికి అతిథులుగా కూడా మేము తుమ్మల నాగేశ్వరరావు గారిని, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, అలాగే భట్టి గారిని కూడా, అలాగే ఎంపీ గారిని కూడా, అలాగే పువ్వాడ అజయ్ కుమార్ గారిని, వీళ్ళందరినీ కూడా మేము ఆహ్వానించడం జరిగింది. ఇంకా అలాగే ఆర్యవైశ్య జిల్లా ఆర్యవైశ్య అధ్యక్షులను కూడా మేము పిలవటం జరుగుతుంది. ఈ కార్యక్రమం లాస్ట్ టైం ఎట్లయితే ఘనంగా జరిగిందో ఈసారి కూడా మంచిగా ఘనంగా నిర్వహించాలని ఆహ్వాన కమిటీ నిర్ణయించింది. కాబట్టి ఆర్యవైశ్య సోదరులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.